Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కనుక మూడు యుగాల స్వాములు ఒకేసారి ఈ యొక్క అర్చనా కార్యక్రమాన్ని అందుకోవటాన్ని ఈ వీడియోలో మీరు చూస్తున్నారు. ముందుగా పై వరుసలో కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామివారు శ్రీదేవి భూదేవితో కూడి అక్కడ శేషవాహనం మీద దర్శనమిస్తున్నారు. దిగువ భాగంలో ద్వాపర యుగానికి సంబంధించిన స్వామి కృష్ణుల వారు అలాగే గోదా అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. మధ్యలో పద్మావతి అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. ఆ కింద రోలో సీతారామ లక్ష్మణ స్వామి వారు దర్శనమిస్తున్నారు. ఈ ఈ విధంగా మూడు యుగాల స్వాములందరూ కూడా వేంచేసి ముగ్గురికి కూడా విశేషమైన అర్చనా కార్యక్రమాలు అయితే నిర్వర్తించడం జరిగింది. అలాగే స్వామివారికి వజ్ర కవచాలతో స్వామి అలంకరణ అయితే చేశాం. వజ్ర కవచాలలో స్వామివారు మనకు దర్శనమిస్తున్నారు శ్రీదేవి భూదేవి సమేతంగా. అలాగే దిగురేలో వీరందరూ కూడా దర్శనమిస్తూ ఉన్నారు. విశేషమైన అర్చనా కార్యక్రమాలు అయితే జరిగినాయి. ఇక్కడ నుండి పాట వస్తుంది, వింటూ ఆ యొక్క అర్చనను వీక్షిస్తారని కోరుకుంటున్నాను.
మురహర భవహర రావేరా మగువను ఈ లలనను ఈ సొగసిని చేకోరా కోరికలింపొందా లింగమునీయందా చేరెను నింజంగా మరువకురా గళములచే మరి మరి నిను శరణనెదుర రావర వేణు గోపాల రాజిత సద్గుణ జయశీల రార వేణు గోపాల రాజిత సద్గుణ జయశీల రాజిత సద్గుణ జయశీల జయ శ్రీరా జయ శ్రీరా.
ముచ్చటగనరే వనితలారా నేడు ఆడువారు యమున కడ కృష్ణుని గుడి ఆడువారు యమున కడ కృష్ణుని గుడి ఆడుచు పాడుచు అందరూ చూడగా ఆడువారు యమున కడ కృష్ణుని గుడి ఆడుచు పాడుచు నందరు చూడగా తోడలు దలిపి ముచ్చటగనరే వనితలారా నేడు. కొందరు హరికి కీర్తనములు పాడగా కొందరానందమున ఊగులాడ, కొందరు హరి కీర్తనములు పాడగా కొందరానందమున ఊగులాడ, కొందరు యమునా దేవిని వేడగా, కొందరు యమునా దేవిని వేడగా, కొందరి మోకపు సనులసియాడగా, కొందరు యమునా దేవిని వేడగా, కొందరి మోకపు సనులసియాడగా, ఓడలు నడిపే ముచ్చుటగనరే పరిధలారా నేడు. యశోద ముక్కిడి ముత్యము వీడు ఇత్తరాని మహిమల దేవకీ సుతుడు. గతికేణి రుక్మిణికి రంగుమోవి పగడము ఇతి గోవర్ధనము గోపికేళికము రతికేణి రుక్మిణికి రంగుమోవి పగడము ఇతి గోవర్ధనము గోపికేళికము సతమై శంఖ చక్రాల సంగుల వైడూర్యము సతమై శంఖ చక్రాల సంగుల వైడూర్యము గతియై మమ్ము కాచే కమలాక్షుడు గతియై మమ్ము కాచే కమలాక్షుడు గతియై మమ్ము కాచే కమలాక్షుడు ముద్దుగారే యశోద ముల్కిడి ముత్యము వీడు ఉత్తరాని మహిమల దేవకీ సుతుడు.
ఈ విధంగా ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు అయితే జరిగాయి. స్వామివారికి గన్నేరు పూలు, అలాగే ఎంతో ఈ యొక్క ధనుర్మాసంలో విశేషంగా సమర్పించాల్సింది బిల్వదళాలు. ఆ బిల్వదళాలతో పూజ వైష్ణవ విష్ణుదేవుడికి చేస్తే చాలా ప్రీతి అంటండి. తిరుమలలో కూడా ఈ యొక్క ధనుర్మాసంలో తులసి వాడరు. తులసి వాడకుండా బిల్వదళాలతోనే అర్చన అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ బిల్వదళాలని ఇప్పుడు ఇక్కడ అర్చన అంతా కూడా జరిగిన తర్వాత స్వామివార్లందరికీ కూడా విశేషంగా పూజ చేసి నక్షత్రాల హారతి కూడా ఇక్కడ ఇస్తున్నాం చూడండి. ఇక్కడ విశేషంగా ఏంటంటే తమిళనాడు అటు సైడు ఈ యొక్క ప్లేట్లో ఇరవై ఏడు ఒత్తులు వేసిస్తూ ఉంటారు కదండి. ఆ హారతిని ఇక్కడ లైట్లన్నీ కట్టేసి ఆ హారతి అయితే ఇక్కడ ఇస్తున్నాం చూడండి. స్వామిని దర్శనం చేసుకోండి. ఆ దీపాల కాంతుల్లో నక్షత్ర హారతిని దర్శనం చేసుకోండి. ఇరవై ఏడు నక్షత్రాలని ఒక పళ్ళెంలో పెట్టి ఆ పళ్ళాన్ని వెలిగించి ఆ తర్వాత స్వామివారికి హారతి ఇవ్వటాన్ని నక్షత్ర హారతి అంటారు. ఇదొక విశేషంగా చేస్తూ ఉంటారు. ఈ విధంగా స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇదిగోండి సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శనం చేసుకోండి. ఆ తర్వాత అందరినీ కూడా ఆ దీపాల కాంతుల్లో దర్శనం చేసుకోండి. ఈ విధంగా జరిగిందండి. స్వామివారికి ఆస్థానం అని కూడా అనొచ్చు. ఇదొక చిన్నపాటి ఆస్థానం. చాలా విశేషంగా ఈ యొక్క శాంతి నిలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవడం జరిగింది. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్బాంధవనాథ రక్షక గోవింద గోవింద. కర్పూర దివ్యమంగళ నీరాజనాలలో స్వామి దర్శనం అద్భుత దృశ్యం. ఆ దృశ్యాన్ని మీరందరూ కూడా ఇక్కడ వీక్షిస్తూ ఉన్నారు. ఆ తర్వాత అంతా పూర్తయిన తర్వాత కుంభహారతి అయితే ఇవ్వటం జరిగింది. కుంభహారతి, ఆ తర్వాత కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో స్వామివారి యొక్క ఈ సేవాకాలం అంతా కూడా పూర్తయింది. ఇక్కడే ఆస్థానం కూడా సాయంత్రం జరిగే ఆస్థానం కూడా అధ్యయనోత్సవాల్లో జరిగే ఆస్థానాన్ని కూడా నిర్వర్తించడం జరిగింది ఆ రోజు సాయంత్రము. ఈ విధంగా అందరికీ కూడా పూజా కార్యక్రమాలు అయితే చేయటం జరిగింది. ఎలా అనిపించింది ఈ విధంగా చేయటం? ఈ ముక్కోటి ఏకాదశి మా ఇంట్లో జరిగిన ఉత్సవాన్ని మీరందరూ కూడా వీక్షించారు. వీక్షించినందుకు చాలా thanks అండి. అలాగే మీ అందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుడైన వెంకటేశ్వర స్వామి వారిని నేను నిత్యం ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా అనేక మంగళాశాసనాలు చేస్తూ ఓం నమో వెంకటేశాయ. అందరికీ మరొకసారి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మీరందరూ కూడా జరుపుకున్నారని నేను కోరుకుంటున్నాను. ఎవరు ఎవరు ఎలా జరుపుకున్నారనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీ పద్మావతి దేవ్యే నమః. చూడండి ఎలా అనిపించింది ఈ వీడియో అనేది తప్పకుండా కామెంట్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను.